ఏదైతే అగ్రిమెంట్ చేసిన దాన్ని హెచ్ఎంఎస్ నాయకుడు సోషల్ మీడియాలో ఛాలెంజ్ చేసిండు. మా వైవి ఇవాళ దాకా చెప్పిండు. నేను రెండు విషయాలు చెప్పాలి తను. ఎందుకంటే ఈ హెచ్ఎంఎస్ అనేది యూనియన్ పేరు మీద ఈరోజు రియాజ్ అహ్మద్ బతుకుతాడు, హెచ్ఎంఎస్ యూనియన్ అనే పేరు మీద. ఎందుకంటే జాతీయ యూనియన్ కాబట్టి ఆ దాని మీద బతుక్కుంటూ ఇవాళ వెనక లేదు, ముందు లేదు, ఆయనకి ఏ క్యాడర్ లేదు. ఇప్పుడు మా వైవి చెప్పినట్టుగా జాడి దుర్గా కాంచి మొదలు పెడితే మొన్నటి వరకు కూడా నారాయణ అధ్యక్షుడు, ఒక అధ్యక్షుడు, ఒక జాతీయ సంఘానికి అధ్యక్షుడు అసలు నారాయణ. ఆయన ఎందుకు పక్కకు పెట్టిండనే సమాధానం చెప్పు ఫస్ట్. ఎందుకు పెట్టినావు? అందరు కేశవరెడ్డి, నారాయణ రెడ్డి, జక్కుల కనక, చాలామంది, వీరస్వామి వీళ్ళు, యాదగిరి సత్తయ్య కూడా వేండు, ఇంకా గౌడు, ఆయన RG2లో ఉన్న ఆయనే దశరథ గౌడు, వీళ్ళందరూ ఎందుకు వేరు? ఒక్కసారి సమాధానం చెప్పు. మేరుగు రాజన్న అందరూ ఎందుకు వేయరు? నువ్వు ఒక్కనివే, A to Z నువ్వు ఒక్కనివే యూనియన్ పేరు పెట్టి దోసుకుంటాను. ఈ రోజున దోసుకుంటూ ఇలా నువ్వే దోసుకుంటావు కాబట్టి ఇక నాలాగా వేరే వాళ్ళు ఉంటారేమో అని చెప్పి ఈ తాగినాక పెగ్గో గిగ్గో వేసినాక వచ్చి ఈ మాట్లాడు పెడతాను. మేము చాలా చాలా చెప్పినాం. ఏఐటీయూసీగా మేమేదన్నా కార్మికులకు నష్టం అయ్యే పని చేస్తే పాలసీగా విమర్శించు, పాలసీగా విమర్శించి మాట్లాడితే దానికి సమాధానం చెప్పుతామని మేము చెప్పాం. ఇక గుర్తింపు సంఘం పోయిందని అంటాడు, లేకపోతే ఆ నాయకుడు అమ్ముడు పోయింది అంటాడు. ఇక ఖేల్ ఖతం దుకాణం బంద్ అట, ఖేల్ ఖతం దుకాణం బంద్ అట. ఏంటిదా ఖేల్ ఖతం దుకాణం బంద్? నీ దుకాణం బంద్ అవుతుంది, నీ దుకాణమే బంద్ అయ్యి ఓసారి వాళ్ళకి అమ్ముడు పోయినావు, ఓసారి వీళ్ళకి అమ్ముడు పోయినావు. మొన్న ఎందుకు పేరు ఎందుకు కానీ ఎందుకు పోయినావా? జాతీయ సంఘం యూనియన్కు ఆమె ఏ యూనియన్కు ఉండే, దేనికి ఉండే, ఇప్పుడు దేనికి మళ్ళీ అధ్యక్షుడిగా పెట్టినావు, దేనికోసం పెట్టినావు, దీని మతలబ్ ఏందో చెప్పు నాకు. నీ దుకాణం బంద్ అయింది కాబట్టి, కార్మికులు నీ దగ్గర లేరు కాబట్టి, ఇవాళ ఏదో మాజీ ముఖ్యమంత్రి బిడ్డ కాబట్టి జాగృతిలో ఇంకో కొంతమంది ఉండవచ్చు అన్న ఉద్దేశంతో ఆమె దగ్గర పోయి సెటిల్మెంట్ చేసుకొని ఇవాళ ఆమెతో బతుకమ్మ ఆడిచ్చుడు, ఆడికి పోయి చేసుడు. ఇదేంది పోయి కార్మికులకు బతుకమ్మ గితుకమ్మ అది చేసుకుంటారు, ఎక్కడోళ్ళు అక్కడ చేసుకుంటారు, అయిపోతుంది. నువ్వు చేసింది ఏంటో చెప్పు. కార్మికులకు నువ్వు చేసినది అగ్రిమెంట్ ఏదన్నా చెప్తే కార్మికుల్ని నువ్వు ఒకసారి RG 2-1లో గెలిచినవు, ఏమన్నా ఉందా? అడ్రస్ ఉందా? నీ జీవితం అంతా గెలిస్తే ఎప్పుడు గుర్తింపు సంఘంగా లేవు.
జన్మల కూడా రావు. నీ జేజమ్మ దిగచ్చినా నువ్వు గుర్తింపు సంఘం కాదు, కార్మికులు నీ వెంట ఉండరు. ఇక నీకు ఏఐటీయూసీ ఈర్ష్య నీకు ఏమైనా? అరే నువ్వు ఏమనుకుంటానంటే నువ్వు ఏఐటీయూసీని విమర్శిస్తున్నావంటే మాకు నవ్వుతా. ఎందుకంటే మనం నువ్వు ఎప్పుడు అదే విమర్శించుకుంటూ ఉండాలి. ఎందుకు చెప్పన్నా, నువ్వు విమర్శిస్తా అంటే ఇక మీకు ఇట్లా నీ పేరు తీసి పెట్టాలనేది నువ్వు ఒకటి పెట్టుకున్నావు. కానీ మేమేమనుకుంటున్నామంటే ఇది ఒక పిచ్చి కుక్క, ఈ కుక్క జోలికి పోవద్దు. ఎందుకంటే గజ్జి కుక్క, ఈ గజ్జి కుక్క జోలికి పోతే మాకు గజ్జి ఆడుతుంది అని మేము వైరా మేము అందరం అనుకున్నాం, ఇయ్యద్దు అని అనుకున్నాం. కానీ ఇంత మంచి అగ్రిమెంట్ నువ్వు వక్రిస్తుండు కాబట్టి, సోషల్ మీడియాలో పెడుతుండు కాబట్టి దానికోసం మా వాడు సవాల్ చేయడం అయింది. ఈరోజు నేను అన్న 10 సార్లు పెట్టిన వైవి వాడు రాడయా ఎందుకయ్యా అంటే, లేదు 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 మనం పెట్టాలి, ఈ సోషల్ మీడియా ఇది నిజము అబద్ధం అనేది తెలుస్తలేదు. ఏదైతే సోషల్ మీడియా పోతే కొంతమంది ఈరోజు కొత్త యువకులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అర్థం కాదన్న, మనం పెట్టాలని ఛాలెంజ్ చేసిండు మా వాడు. నువ్వు ఎన్ని 10 సార్లు ఛాలెంజ్ చేసిన చరిత్ర నాకున్నది, మా వానికి కొంచెం తెలియదు కాబట్టి అత్తడు కావచ్చు అనుకున్నా, కానీ రాడు, జీవితంలో కూడా రాడు. దమ్ముంటే బొమ్మలు ఎగిరేసుకొని సోషల్ మీడియాలో మాట్లాడినావు కదా, రా, నీకు దమ్ముంటే రా. మా వాళ్ళు ఇద్దరు వస్తారు, లేకపోతే నలుగురు వస్తారు, రా, నీకు సమాధానం చెప్తాం. ఇన్ని అగ్రిమెంట్లు ఉన్నాయి మా ఆఫీసులో, నీ అగ్రిమెంట్ ఏదో పట్టుకొని రా. ఇవాళ అగ్రిమెంట్ అగ్రిమెంట్ అంటాను, ఏఐటీయూసీ మోసం చేసింది అని అంటున్నావు కదా. ఇవాళ రేపు వాటా తీసుకున్న లాభాల వాటా ఎవరు చేశారని? దీపావళి బోనస్ ఎవరు సాధించారు? దసరా అడ్వాన్స్ ఎవరు సాధించారు? కేటగిరీ ఎవరు సాధించారు? ఇలా ప్రతి ఒక్కటి జేఎంటీలో మన 43 మందికి చేసినాం. డిస్మిస్ కార్మికులకు కూడా రేపు చేయబోతున్నాం, మార్పు వెళ్ళేది కూడా వేయబోతున్నాం, సొంతింటి పథకాన్ని చేయబోతున్నాం ఒక్కొక్కటిగా. ఏం మాట్లాడతాను నువ్వు అంటే ఇవన్నీ చేస్తారు అని చెప్పి మాట్లాడుతున్నాను. ఇలా ఇంకోటి పెట్టిండు, దసరా సేల్ అట బంద్ చేయలేదట, ఈ గుర్తింపు సంఘం విఫలమైంది, C&MD గారు మీరనే. అసలు ఇది C&MD పరిధిలో మా పరిధిలో అది గవర్నమెంట్ పాలసీలో ఉన్నది, మాట్లాడుతున్నాం దాన్ని కూడా. ఇవాళ కూడా గతంలో కూడా వచ్చినాయి కదా, గతంలో కూడా సేమ్ వచ్చినాయి. ఒకసారి జ్ఞానం ఉండాలి కదా ఒక లీడర్గా. అయినా నీకు పిచ్చిలేసింది, ఎవరు లేరు, క్యాడర్ లేదు, పాడు లేదు, పిచ్చిలేసి మాట్లాడుతాను కాబట్టి నీకు ధైర్యం దమ్ము ఉంటే, విమర్శకు కట్టుబడి నువ్వు ఉంటే, ఇక నేనేమన్నానో నా నోరు ఇక అని అయినా నా నోరు ఖరాబ్ అయింది కానీ ఇక అనలేము. కానీ ఇంకొకసారి కనుక తస్మే ఏఐటీయూసీ పాలసీలో విమర్శించు, మేము స్వీకరిస్తాం. కానీ పాలసీ లేకుండా విమర్శించితే నీకు డైరెక్ట్ ఇక నీకు అవుతుంది, నీ కథ ముగిస్తావు. ఏదో బతుకు, ఏదో జాతీయ యూనియన్లు ఉన్నావు కాబట్టి బతుకు, కానీ ఆ బతుక్కుంటూ ఇంకోళ్ళను మీద దుమ్మెత్తిపోతానంటే ఎవరు ఊకోరు. మా క్యాడర్ గాంక ఒక్క గిట్లా సిటీకైతే బిడ్డ నువ్వు తిరగవు బజార్లో, నేను చెప్తాను, బజార్లో తిరగరు మీరు. మంచిగా మాట్లాడు, మంచిగా చేయి. వాడు వీడు ఏంది భాష. కాబట్టి తస్మే జాగ్రత్త రియాజ్ అహ్మద్, ఇంకొకసారి కనుక చేస్తే ఇక నీకు ఇక్కడ పుట్టగతులు ఉండయని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.